ఒక అబ్బాయి తన శరీరంలోని ఏ భాగాన్నైనా పెద్దది చేసే సూపర్ పవర్ కలిగి ఉన్నాడు. అకస్మాత్తుగా అతని ముఖం 10 రెట్లు పెద్దదే నీటితో నిండినట్లు అయింది. దీన్ని చూసిన జడ్జిలు అతని శక్తికి ఆకర్షితులే వెంటనే అతనికి అడ్మిషన్ ఇచ్చారు. తర్వాత మరో అబ్బాయి లోపలికి వచ్చి అదృశ్యమయ్యాడు. దీన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయి అతనికి కూడా వెంటనే అడ్మిషన్ ఇచ్చారు. మరో అబ్బాయి వచ్చాడు. అతను ఆగకుండా కళ్లురెప్పలు వేస్తూ ఉన్నాడు. ఇంత పనికిమాలిన శక్తిని చూసి జడ్జిలు అతన్ని తిరస్కరించారు. మరో అబ్బాయి కాగితం షీట్ను ఖాళీచేసి ఒక ట్యూబ్ను నోటికి తెచ్చాడు. త్వరలోనే కాగితం గుండ్రని బంతులు ట్యూబ్ నుండి బయటకు వచ్చి జడ్జిల ముఖాలకు అంటుకున్నాయి. జడ్జిలు అతన్ని కూడా తిరస్కరించారు. ఇప్పుడు ఒక చిన్న అమ్మాయి లోపలికి వచ్చి పాట పాడటం మొదలుపెట్టింది. జడ్జిలు దాన్ని పనికిమాలిన సూపర్ పవర్ అని అన్నారు. దీంతో ఆమె కోపంతో జడ్జిల టేబుల్ను కుర్చీలా విసిరేసింది. దీన్ని చూసి ఆమె కూడా ఎంపికైంది. మరో అబ్బాయి తన ముక్కుతో చాలా పెద్ద బుడగను తయారుచేశాడు. అది పగిలిపోయింది. చివరిగా ఒక అమ్మాయి వచ్చింది. ఆమె తన మనస్సుతో వస్తువులను నియంత్రించగలదు మరియు ఎవరి మనస్సునైనా చదవగలదు. చివరిలో నలుగురు పిల్లలు ఎంపికయ్యారు. వారు ఒక సూపర్ హీరో టీంగా ఉన్నారు.